Hello everyone, welcome back to Doctor Dentist. కాస్త నీరసంగా ఉంటే చాలు డాక్టర్లు బ్లడ్ టెస్ట్ అనేది రాస్తూ ఉంటారు. సో ఈ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ అనేది కొంచెం అర్థం చేసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. ఈ బ్లడ్ రిపోర్ట్ని ఈజీగా ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. బ్లడ్ టెస్ట్ చేయడానికి ఒక బ్లడ్ శాంపిల్ కోసం కొద్ది మొత్తంలో అయితే మన చేతి వేళ్ళ నుంచి తీసుకుంటారు. అలానే ఎక్కువ మొత్తంలో కావాలంటే గనక మన చేతి నరమైన బ్రేకియల్ వీన్ నుంచి తీసుకుంటారు. ఇలా తీసుకున్న రక్తాన్ని టెస్ట్ ట్యూబ్లోకి మారుస్తారు. ఈ రక్తాన్ని గడ్డకట్టకుండా ఉండడానికి సోడియం సిట్రేట్ అనే మందుని కలుపుతారు. సో మనం తీసుకున్న ఈ బ్లడ్ శాంపిల్ నుంచి రకరకాల బ్లడ్ టెస్ట్ని చేస్తూ ఉంటారు. ఈ బ్లడ్లో మన కంటికి కనిపించని కణాలని ఈ మైక్రోస్కోప్లో చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ బ్లడ్ రిపోర్ట్లో ఉండే రకరకాల టెస్ట్ గురించి వివరంగా తెలుసుకుందాం. అందరూ ప్రధానంగా చేసేది హిమోగ్లోబిన్ టెస్ట్. హిమోగ్లోబిన్ అనేది మన శరీరంలో ఉండే రక్తం యొక్క శాతాన్ని గుర్తిస్తుంది. ఈ హిమోగ్లోబిన్ అనేది సాధారణంగా ఆడవారిలో అయితే 12 నుంచి 15 గ్రాములు పర్ డెసిలీటర్ ఉండాలి. అలానే మగవారిలో అయితే 13 నుంచి 17 గ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉండాలి. ఉండాల్సిన దానికంటే తక్కువ ఉంటే గనక రక్తహీనత అని చెప్తూ ఉంటారు. ఇక మన తెల్ల రక్త కణాల సంఖ్య, దీనినే టోటల్ WBC count అంటారు. ఇందులో 4 రకాల తెల్ల రక్త కణాల సంఖ్య కలిపి ఉంటుంది. మన రక్తంలో సాధారణంగా ఉండాల్సిన టోటల్ WBC count అనేది 7,000 నుంచి 11,000 మధ్యలో ఉంటుంది. ఒకవేళ 11,000 దాటితే గనక మన శరీరంలో ఇన్ఫెక్షన్ ఉన్నట్టు. మన శరీరంలో ఇన్ఫెక్షన్ కానీ ఉన్నప్పుడు వీటి సంఖ్య అనేది పెరుగుతుంది. ఈ కణాలైతే 4 రకాలు. ఒకటి న్యూట్రోఫిల్స్, ఇంకోటి లింఫోసైట్స్, ఈస్నోఫిల్స్, అలానే మోనోసైట్స్. ఇక న్యూట్రోఫిల్స్ గురించి చెప్పుకోవాలంటే ఇది మన శరీరం యొక్క మొదటి ప్రహారీ అన్నమాట. ఎప్పుడైనా సరే మన శరీరంలోకి ఇన్ఫెక్షన్ చేరినప్పుడు మొట్టమొదటిగా ఈ న్యూట్రోఫిల్స్ అటాక్ చేస్తాయి. ఈ న్యూట్రోఫిల్స్ అనేవి మన రక్తంలో 55 నుంచి 70% వరకు ఉంటాయి. ఇన్ఫెక్షన్, కాలిన గాయాలు, అలానే బ్లడ్ క్యాన్సర్ వంటి రోగుల్లో ఈ న్యూట్రోఫిల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ 55 నుంచి 70% అనేది మన టోటల్ WBC కౌంట్లో ఉన్న ఈ న్యూట్రోఫిల్ యొక్క సంఖ్య. ఇక వాటి తర్వాతవే లింఫోసైట్స్. ఇది సాధారణ శాతం అయితే 20 నుంచి 40% ఉంటాయి. ఇవి రెండవ ప్రహారీ లెక్క అన్నమాట. ఇవి దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారిలో ఇవి ఎక్కువగా ఉంటాయి. హెపటైటిస్, క్షయవ్యాధి అంటే ట్యూబర్క్యులోసిస్, లెప్రసీ, ఎయిడ్స్, అలానే బ్లడ్ క్యాన్సర్ వంటి రోగుల్లో వీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆ తర్వాతి కణాలే ఈసినోఫిల్స్. వీటి సాధారణ సంఖ్య 1 నుంచి 6% వరకు ఉంటుంది. ఇవి ఎలాంటప్పుడు ఎక్కువ అవుతాయంటే ఎలర్జీ కానీ, ఆస్తమా, దద్దుర్లు, అలానే తేనెటీగలు కుట్టినప్పుడు ఈ ఈసినోఫిల్స్ సంఖ్య అనేది పెరిగిపోతుంది.
రిపోర్ట్లో ఉన్న ఇంకొక టెస్టే ఈఎస్ఆర్, అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్. సెడిమెంటేషన్ అన్న ఇంగ్లీష్ పదానికి తెలుగులో అర్థం ఏంటంటే కిందకు దిగడం అని. సో ఈ ఎర్ర రక్త కణాలు అనేవి ఒక గంటలో ఎంత ఎంఎం వరకు దిగుతాయో ఈ టెస్ట్ చెప్తుంది. ఇన్ఫెక్షన్, క్యాన్సర్, ప్రెగ్నెన్సీ అలానే రక్తహీనత సమయంలో ఈ లెవెల్ అనేది పెరిగిపోతుంది. ఇక ఇంకో టెస్ట్ వచ్చేసి ప్లేట్లెట్ కౌంట్. ప్లేట్లెట్స్ మనం ముందే చెప్పుకున్నట్టు ఇది ఏంటంటే కనుక రక్తాన్ని గడ్డకట్టడానికి ఉపయోగపడతాయి. వీటి సంఖ్య అనేది 1.5 లక్షల నుంచి 4 లక్షల వరకు ఉంటుంది. వీటి సంఖ్య అనేది ప్రధానంగా డెంగ్యూ వ్యాధిలో తగ్గిపోతుంది. ఇక మిగిలిన టెస్ట్ వచ్చేసి టోటల్ ఆర్బీసీ కౌంట్, అంటే మొత్తం ఎర్ర రక్త కణాల సంఖ్య, అంటే 3.8 to 4.8 millions, అంటే 38 లక్షల నుంచి 48 లక్షల వరకు ఉండాలన్నమాట. ఇక మిగతావి పీసీవీ అంటే ప్యాక్ సెల్ వాల్యూమ్, అలానే మిగతావి ఎంసీహెచ్ మీన్ కార్పస్కులర్ వాల్యూమ్, అలానే ఎంసీవి, మిగతా ఎంసీహెచ్సి ఇవన్నీ మన ఎర్ర రక్త కణాల యొక్క పటుత్వాన్ని, షేప్ గురించి చెబుతూ ఉంటాయి. ఒకవేళ వీటి సంఖ్య తగ్గినట్టయితే రక్తహీనతగా పోల్చబడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే డాక్టర్ డెంటిస్ట్ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to doctor dentist.